అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సిఎస్ఎన్ విఠల్. నేను ఇక్కడ ASRAM మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్ ఆఫ్ పీడియాట్రిక్స్గా గత 6 ఏళ్ళుగా పనిచేస్తున్నాను. ఈరోజు మీ ముందుకు ముఖ్యంగా ఎందుకు వచ్చానంటే, పల్స్ పోలియో ఆఫ్టర్ దాదాపు 2 సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు National Immunization Day declare చేశారు. రేపు మార్చి 3వ తారీఖున నేషన్ వైజ్ భారతదేశం మొత్తం కూడా పల్స్ పోలియో డ్రాప్స్ వేయించడానికి మనకి ఉద్దేశించారు. ఇది WHO, UNICEF మరి ఇతర అనేకమైనటువంటి అంతర్జాతీయ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరి కూడి ఈ పల్స్ పోలియో కార్యక్రమం ఒక పెద్ద మహోత్సవంతో సమానం అన్నమాట. జనరల్ ఎలక్షన్ కన్నా కూడా కష్టమైంది. దీని ప్రకారం ఏంటంటే 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా పోలియో డ్రాప్స్ 2 చుక్కలు ఓరల్ పోలియో డ్రాప్స్ వేయించాలి. వాళ్ళ ఇంతకుముందు ఇమ్యునైజేషన్ వాళ్ళ వ్యాక్సినేషన్ రికార్డుతో సంబంధం లేకుండా ఇది అదనపు డోస్ అన్నమాట. ఎందుకు చేస్తున్నామంటే మన పోలియో మహమ్మారిని ప్రపంచం నుంచి దూరం చేయాలని చెప్పేసి మనం ఎంతో వరల్డ్ వితౌట్ పోలియో అన్న కాన్సెప్ట్ మీద WHOను అన్ని ఆర్గనైజేషన్స్ ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నాము. దాదాపుగా మనం దీన్ని పొందగలిగాము కూడా. కానీ కొన్ని పరిస్థితుల్లో 1-2 దేశాలలో, మరి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మన దేశంలో ఇంకా కొన్ని 1-2 ప్లేసెస్ లో ఈ పోలియో వైరస్ అనేది ఇంకా కూడా ఉన్నది. కానీ అందువల్ల అక్కడి నుంచి అంతర్జాతీయ ప్రయాణాల వల్ల ఏమిటంటే ఇంకో చోటకు వచ్చే అవకాశం ఉన్నది. మన భారతదేశంలో ఎప్పుడు మనం పోలియో రహితంగా జరిగి దాదాపు 15 సంవత్సరాల క్రితమే మనం డిక్లేర్ చేయగలిగింది. అయినా కూడా ఈ ప్రమాదం ఉండటం వల్ల అప్పుడప్పుడు ప్రభుత్వం నిర్ణయించినప్పుడు ఆ వ్యాధి సోకే అవకాశం ఉన్న వారు ముఖ్యంగా 5 సంవత్సరాల లోపల పిల్లలకి ఎక్కువ కాబట్టి వాళ్ళందరినీ కూడా మరొక్క డోసు వాళ్ళకి హెర్డ్ ఇమ్యూనిటీ అంటారు. అంటే సమిష్టిగా వాళ్ళందరికీ వ్యాధి నిరోధక శక్తి కల్పించడం కోసమని ఈ పోలియో డ్రాప్స్ వేస్తున్నాం మనం. దీనికి పల్స్ పోలియో ప్రోగ్రామ్ అంటారు అనమాట. సో 3వ తారీఖున తప్పకుండా మీ మీ అందరి పిల్లలు, చిన్నారి పిల్లలందరినీ తీసుకుని వచ్చి ఎక్కడైతే ఎన్ని సెంటర్స్ ఉన్నాయి, మన ASRAM మెడికల్ కాలేజీలో కూడా ఒక సెంటర్ ఓపెన్ చేశాము. దీని ప్రకారం అంటే 5 సంవత్సరాల లోపల పిల్లలందరినీ వచ్చి ఉచితంగా మీరు మరొక 2 చుక్కల డ్రాప్స్ వేయించుకుని మీ పిల్లల్ని కాపాడుకోండి. మీ పిల్లల్ని కాదు, మన పరిసరాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా, సమాజంలో ఉన్న అందరి పిల్లల్ని కూడా రక్షించాలంటే ఇది తప్పకుండా మర్చిపోకుండా వేయించాల్సిన చాలా అవసరం అండి. ఇది మీ రెగ్యులర్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ కాకుండా, ఎందుకంటే నిన్న మొన్ననే మనం వేయించామండి మా లెక్క ప్రకారం, మా డాక్టర్ ప్రకారం అనొచ్చు. అది వేయించినా కూడా అదనపు డోసు తప్పకుండా వేయించాలన్నమాట.